హాయ్ నాకు ఈ నెల నుంచి ఖర్చులపక్క మూడు వేలు ఎక్స్ట్రా కావాలి మూడు వేలే కదా సరే ఇస్తా కానీ ఒక గేమ్ ఆడదామా సరే ఆడదాం గెలిస్తే డబుల్ ఇస్తా ఒకవేళ ఆడిపోతే ఒక్క రూపాయి గుడి సరే ఏంటి గేమ్ నేనేం చెప్తాను వది చెప్పాలి హో ఇంతాయి కదా చెప్తా బెట్టా బెట్టు అక్కడ ఇట్టు సరే కార్ కార్ బస్ బస్ బస్సుకి ఎన్ని టైర్లు ఉంటాయి నాలుగు ఓడిపోయినా ఎందుకు నేను ఏది చెప్తా చెప్పాలన్నా ఓకే సరే అవి దేకో కార్ కార్ బస్సు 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 కెన్ని టైర్లు ఉంటాయి బస్సు కెన్ని టైర్లు ఉంటాయి నువ్వు చెప్పింది తప్పు నేను కరెక్ట్ గా చెప్పినా నేను ఏమన్నా నేను చెప్పింది తప్పు అన్నా నువ్వు అదే కదా రిపీట్ చేయాల్సింది ఏనా దుఃఖం వస్తుందా సరే నేను నేనన్నదేంటి రెడీనా అని మనసు తన్నుకుంటూ బాధ వచ్చేస్తుందా మీ దగ్గర ఇంకెన్ని ఉన్నాయి సాయి మట్టి బుర్ర ఏది చెప్తే అది చెప్పాలన్నా